హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కదండి. సో మొదటిగా చూసుకుంటే మన తెలంగాణలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది తొలి విడతల డబ్బులు అయితే దాదాపు మొదటి వారంలో అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి రెండో వారంలో ఎంతమంది రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మన చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి మూడో తారీఖు ఉంది కాబట్టి ఎంతమందికి రైతులకైతే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే రైతన్నలు అయితే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో వెంటనే వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే Rythu Bharosa సంబంధించిన మీకైతే వెంటనే మీరైతే పొందవచ్చు కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి హామీ అయితే ఇచ్చిన విషయం మనందరికీ అయితే తెలుసు కదా. సో మొన్న ఇరవై ఆరో తారీఖున కూడా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. కాకపోతే మనకైతే దాదాపుగా ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే ఇప్పుడు ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రాలేదండి. కొన్ని చోట్ల డబ్బులు అయితే వచ్చింది, కొన్ని చోట్ల డబ్బులు అయితే రాలేదు. మూడు ఎకరాలు కానీ రెండు ఎకరాలు కానీ అందరికీ ఒక్కొక్కసారి నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చింది, కానీ రెండు మూడు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రాలేదు. పలు చోట్ల అయితే అస్సలు రాలేదని చాలామంది రైతన్నలు అయితే చెప్తున్నారండి. అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఎందుకు రాలేదంటే Rythu Bharosa వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే ఎకరాల వరకు అయితే స్టార్ట్ చేసిందో ఆ విధంగా కాకుండా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి మనకైతే మండలాల వారీగా అలాగే గ్రామాల వారీగా అయితే సెలక్షన్ చేసి Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. ప్రతి ఒక్క రైతన్నకు వచ్చేసి మనకైతే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున Rythu Bharosa డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే దాదాపుగా మనకైతే నాలుగు ఎకరాల కింద ఉన్న రైతన్నలకైతే దాదాపు ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల మంది రైతన్నలకైతే మొదటి వారంలో Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారండి. ఇప్పుడు మనకైతే రెండో వారంలో ఎంతమందికి అయితే ఇస్తారంటే ఏ జిల్లాలకైతే మనకైతే డబ్బులు అయితే రాలేదో భద్రాద్రి కొత్తగూడెం, ఇక్కడ మనకి ఖమ్మం, దాంతోపాటు వరంగల్, అదేవిధంగా మనకైతే ఇప్పుడు చూసుకుంటే జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా చూసుకుంటే మనకైతే రంగారెడ్డి, అలాగే మనకి నిర్మల్ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే కొంతవరకు అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. సో వీళ్ళందరి కోసం వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అనేది అందరికైతే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే ఒక్కసారి డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఈ వారంలో అందరికైతే వచ్చేస్తుంది, ఓకేనా. So thank you for watching friends. Jai Hind.